అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం విజయాన్ని సాధించేటటువంటి విజేతల యొక్క యాటిట్యూడ్ ఎలా ఉంటుంది, ఎటువంటి యాటిట్యూడ్ ఉంటే మనం విజయాన్ని సాధించగలుగుతాం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. విజయం సాధించాలని ప్రతి వాళ్ళకి చాలా కుతూహలం ఉంటుంది, ఆశ ఉంటుంది. కానీ అందరూ కూడా అది సాధ్యపడేటువంటి విషయం కాదు. కానీ కొన్ని యాటిట్యూడ్స్ని కనుక మనం అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా మనం కూడా విజేతలుగా నిలబడేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఇవన్నీ ఎలా తెలుస్తాయి? విజేతలు యొక్క జీవిత చరిత్రలని మనం తెలుసుకోగలిగితే, వాళ్ళు అనుసరించినటువంటి విధానాలను మనం తెలుసుకోగలిగితే ఖచ్చితంగా ఏముంటే విజేత అవుతాం అన్న దాని గురించి మనకు అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందులో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే విజేతలకి పట్టుదల అనేది చాలా ప్రధానమైనటువంటి యాటిట్యూడ్. వాళ్ళు దేన్ని కూడా అంత సులువుగా విడిచిపెట్టరు, ఓటమిని అంత త్వరగా అంగీకరించరు. అది సాధించేటంత వరకు కూడా నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. చాలామంది ఏంటంటే ఏదైనా సమస్య వస్తే వదిలేస్తూ ఉంటారు. కానీ వీళ్ళు ఎక్కడైతే సమస్య వచ్చిందో అక్కడ ప్రారంభిస్తారు వాళ్ళ యొక్క కసి పట్టుదలని. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం విడిచిపెట్టడానికి వీల్లేదు, ఈ సమస్యను మనం ఖచ్చితంగా పరిష్కరించుకుని తీరాలి, మనం పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవాలి అని అక్కడ స్టార్ట్ అవుతుంది వాళ్ళ పట్టుదల. సాఫీగా జరిగినంత వరకు ఈ పట్టుదలకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఏం తెలియదు ఎవరికి కూడా. ఎక్కడైతే కష్టాలు వస్తాయో, ఎక్కడైతే ఇబ్బందులు వస్తాయో, ఎక్కడైతే ఛాలెంజెస్ ఎదురవుతాయో అప్పుడు మాత్రమే ఈ పట్టుదల అనేది ఉపయోగపడాలి, ఉపయోగించాలి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోగలగాలి. అంటే దేన్ని కూడా సులువుగా అంగీకరించకూడదు, ఓటమి అనే దాన్ని అంత సులువుగా యాక్సెప్ట్ చేయకూడదు. అటువంటి లక్షణాన్ని మనం కలిగి ఉంటే, ఆ వైఖరిని కనుక మనం కలిగి ఉంటే ఖచ్చితంగా మనం విజేతలుగా నిలబడుతూ ఉంటాం. సాధారణమైనటువంటి వ్యక్తులకి పట్టుదల ఉండదు. ఎవరైతే అసాధారణమైనటువంటి వ్యక్తులుగా తయారవ్వాలని భావిస్తారో, వాళ్ళు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సాధించి తీరాలనేటువంటి కసిగా ఉంటారో వాళ్ళకి మాత్రమే పట్టుదల విలువేంటో తెలుస్తుంది. వాళ్ళు మాత్రమే అంత పట్టుదలగా నిలబడగలుగుతారు. సో ఇది మనకి ఒక యాటిట్యూడ్. మరొక యాటిట్యూడ్ ఏంటంటే సమస్యకి భయపడకుండా ఉండేటువంటి లక్షణం. ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యని పరిష్కరించుకోవడానికి ఎన్ని రకాల మార్గాలు ఉన్నాయో అన్ని రకాల మార్గాలని ఆలోచించేటటువంటి వైఖరి. వీళ్ళ సమస్యని సమస్య కింద తీసుకోరు, అదొక ఛాలెంజ్గా తీసుకుంటారు. నాకు ఈ సమస్య వచ్చింది, ఈ సమస్యని నేను పరిష్కరించుకొని తీరాలి అనేటువంటి ఆలోచన ధోరణితో ఉంటారు. కృంగిపోరు, అయ్య బాబోయ్ నాకు సమస్య వచ్చింది, ఈ సమస్య నుంచి నేను ఎలా బయటపడాలి అని పారిపోయేటటువంటి ప్రయత్నం కాకుండా సమస్యను ఒక ఛాలెంజ్గా తీసుకుని దాన్ని పరిష్కరించుకోవాలనేటువంటి కసి పట్టుదలతో ముందుకెళ్ళేటటువంటి వైఖరి వీళ్ళకి కలిగి ఉంటుంది. వాళ్ళు సాధారణమైనటువంటి జీవితాన్ని ఇష్టపడరు. ఎప్పుడు వాళ్ళకు ఒక ఛాలెంజింగ్గా ఉండాలి ఆ లైఫ్. అటువంటి లక్షణం కలిగి ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా విజేతలుగా నిలబడేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే వీళ్ళు పాజిటివ్ మైండ్ సెట్తో ఉంటారు. అంటే ప్రతి దాంట్లోనూ ఏది అనుకూలత ఉంది అనేటువంటి విషయాన్ని వాళ్ళు గ్రహించగలుగుతారు. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకోవాలనేటువంటి ఆలోచనతో ఉంటారు వాళ్ళు. అంటే ఏదైనా ఒక విషయం జరిగింది, ఒక ఇన్సిడెంట్ జరిగిందనుకోండి, ఆ ఇన్సిడెంట్ని వాళ్ళు నెగిటివ్గా తీసుకోరు, దాన్ని కూడా పాజిటివ్గా, ఏది జరిగినా మన మంచికే, ఇది వచ్చిందా రైట్, ఈ విషయం నుంచి ఇది మనం నేర్చుకోగలిగాం అనేటువంటి పాజిటివ్ ఆలోచనతో ఉంటారు. అటువంటి పాజిటివ్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా విజేతలు అవుతారు. కొంతమంది ప్రతి దాంట్లోనూ నెగిటివే ఉంటుంది. వాళ్ళ యొక్క సామర్థ్యాల మీద కూడా వాళ్ళకి సరైనటువంటి ఒపీనియన్ ఉండదు, వాళ్ళ యొక్క కష్టం మీద కూడా వాళ్ళకి సరైనటువంటి ఒపీనియన్ ఉండదు, వచ్చేటటువంటి ప్రతిఫలం మీద కూడా వాళ్ళకి నెగిటివ్ థాట్స్ ఉంటాయి. ఎవరైతే సెల్ఫ్ డౌట్ లేకుండా ప్రతి దాంట్లోనూ పాజిటివ్ని ఎదుర్కోగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా విజేతలుగా నిలబడేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే నిరంతరం నేర్చుకునేటువంటి యాటిట్యూడ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ప్రతి దాంట్లోనూ జరిగినటువంటి ప్రతి సంఘటనలోనూ వాళ్ళు ఏదో ఒక కొత్త విషయం నేర్చుకుంటారు. ఎవరితోనైనా మాట్లాడుతూ ఉన్నప్పుడు కొత్త విషయం నేర్చుకుంటారు, జాగ్రత్తగా శ్రద్ధగా వింటారు వాళ్ళు. అలాగే విజేతల్ని ఎవరైతే సక్సెస్ఫుల్ పీపుల్ ఉన్నారో ఆ పీపుల్ యొక్క ఆ జీవన విధానాన్ని వీళ్ళు ఎప్పుడూ అబ్జర్వ్ చేస్తూ వాళ్ళ నుంచి ఏమి నేర్చుకోవాలో ప్రయత్నం చేస్తారు. ఒక స్టూడెంట్ గురువు దగ్గర నుంచి ప్రతిదీ నేర్చుకోగలుగుతాడు. మాట్లాడేటువంటి తీరు కానీ, ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి విధానం కానీ, లేదా సబ్జెక్ట్ కంటెంట్ కానీ. ఎప్పుడు వస్తుంది ఇదంతా కూడా? నిరంతరం ఏదో కొత్త విషయం నేర్చుకోవాలనేటువంటి తపన తాపత్రయం ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం వస్తుంది. క్రియేటివ్గా ఆలోచించాలనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉంటుంది. అందరికన్నా భిన్నంగా ఉండాలనేటువంటి ఆలోచన కూడా వాళ్ళకు ఉంటుంది. అటువంటి ఆలోచన ధోరణి, అటువంటి వైఖరి ఉన్నవాళ్ళు ఖచ్చితంగా విజేతలుగా నిలబడేటువంటి పరిస్థితి ఉంటుంది. అది మనం ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి. అది అలవాటు చేసుకుంటే ఇంక నీకన్నా వాడికి ఎట్టి పరిస్థితుల్లో తిరుగు అనేది ఉండదు. అలాగే విజేతలకి గ్రోత్ మైండ్ సెట్ ఉండాలి, అటువంటి యాటిట్యూడ్ ఉండాలి. అంటే ఉన్న దగ్గర ఉండిపోవాలని కాకుండా ఎదగాలి మనం. మనకి ప్రతి సంవత్సరానికి నా గ్రోత్ కనిపించాలి. అది ఆర్థికపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు, చదువుకునేటువంటి చదువు విషయంలో అవ్వచ్చు, చేస్తున్నటువంటి వ్యాపారంలో అవ్వచ్చు. మోస పద్ధతిలో కాకుండా చాలామంది ఏంటంటే ఏదో స్టార్ట్ చేస్తాం బిజినెస్, నడుస్తూ ఉంటుంది, కానీ ఈ సంవత్సరానికి ఈ స్థాయిలో నేను ఉండాలి అనేటువంటి ఆ mind set, growth mind set అనేది చాలా అవసరం. ఈ గ్రోత్ మైండ్ సెట్ ఎప్పుడైతే ఉందో ఇక ఏ రకమైనటువంటి ఇబ్బందులు వచ్చినా సమస్యలు వచ్చినా మనం పట్టించుకోం. మన ఆలోచన ధోరణి అంతా ఎంతసేపు ఎదగాలనేటువంటి ఆలోచన ధోరణి ఉంటుంది.
ఈ ఎదిగేటటువంటి క్రమంలో, నువ్వు విజేతగా నిలబడుతున్నటువంటి క్రమంలో రకరకాల విమర్శలు వస్తూ ఉంటాయి. దాన్ని తట్టుకొని నిలబడగలిగినటువంటి పరిస్థితి మన దగ్గర ఉండాలి. ఎవరైతే విమర్శల్ని తట్టుకొని నిలబడగలుగుతారో దాన్ని ఒక ఫీడ్బ్యాక్ కింద, ఎవరు నిన్ను విమర్శిస్తారు? ఎవరైతే నిన్ను చూసి వాళ్ళు చేయలేనటువంటి పని నువ్వు చేస్తున్నావు అని భావిస్తున్న వాళ్ళు, లేదా అదే రంగంలో నీ అంత సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళలేనటువంటి వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు. వాళ్ళు విమర్శిస్తున్నారని అంటే నిన్ను చాలా క్లీన్గా అబ్జర్వ్ చేస్తున్నారని అర్థం. అటువంటి వాళ్ళ యొక్క విమర్శలను నువ్వు జాగ్రత్తగా కనుక వింటే నీలో లోపాలేంటో నీకు తెలుస్తాయి, నువ్వు చేస్తున్నటువంటి తప్పులేంటో నీకు తెలుస్తాయి. దాన్ని సరి చేసుకోవడానికి నీకు ఒక అవకాశం అనేది ఉంటుంది. ఈ గ్రోత్ మైండ్ సెట్ వాళ్ళు వచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకుంటూ పరిస్థితి ఉంటుంది. అవకాశంలో ఉత్తినే రాదు అవకాశం, అవకాశంలో సమస్య ఉంటుంది, ప్రాబ్లం ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారు, గ్రోత్ మైండ్ సెట్ లేని వాళ్ళు, అయ్య బాబోయ్ ఇది మన వల్ల సాధ్యం కాదు అని తప్పుకుంటే, ఈ గ్రోత్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ సమస్యను నేను తీసుకుంటే, ఇందులో నేను అవకాశాన్ని ఎత్తుక్కోగలిగితే, ఈ ఆపర్చునిటీని నేను ఉపయోగించుకుంటే నేను విజేతగా నిలబడగలుగుతాను అనేటువంటి ఆలోచన ధోరణి ఉంటుంది. అలాగే ఈ గ్రోత్ మైండ్ సెట్ వాళ్ళకి ఉండకూడనటువంటి ఒక లక్షణం ఏంటంటే ఎదుటి వాళ్ళని చూసి అసూయపడటం. మనం చేయలేనటువంటి పని ఎవరైనా చేస్తూ, ఒక సాధారణమైనటువంటి వ్యక్తి ఒక అసాధారణమైనటువంటి పని కనుక పూర్తి చేస్తే వీళ్ళు ఈర్ష్య పడకుండా వాళ్ళను ఒక ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్ళేటటువంటి ఆలోచన ఈ గ్రోత్ మైండ్ సెట్ వాళ్ళకు ఉంటుంది. సో ఇటువంటి యాటిట్యూడ్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా విజేతలుగా నిలబడతారు. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం ఉంటుంది. ఎక్కడ సెల్ఫ్ డౌట్ అనేది వాళ్ళ దగ్గర ఉండేటటువంటి పరిస్థితి ఉండదు. వీళ్ళకి భవిష్యత్తు గురించి ఒక క్లియర్ విజన్ ఉంటుంది. ఈ విజయం సాధిస్తే తను ఏ స్థాయిలో ఉంటాడో, ఏ విధంగా గౌరవించబడతాడో, తను ఏమి చేయగలుగుతాడో ఈ విజయం సాధించడం ద్వారా ఒక చక్కటి ఆలోచన ధోరణి వాళ్ళకు ఉంటుంది. ఒక విజువలైజేషన్ వాళ్ళకి మనసులో ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు విజయం సాధిస్తే ఎలా ఉంటుందో కనుక నువ్వు ముందే ఆలోచించుకోగలిగితే, నువ్వు నలుగురిలో గౌరవించబడితే ఎలా ఉంటావో ముందే కనుక నువ్వు ఆలోచించుకోగలిగితే, దాన్ని చూడగలిగితే ఖచ్చితంగా నీకు పట్టుదల అన్నీ దాని అంతటా అవే వస్తాయి. అందుకని నీ లైఫ్ మీద నీకు ఒక చక్కటి క్లారిటీ ఉండాలి. నువ్వు అల్టిమేట్గా ఏం సాధించాలనుకుంటున్నావో ఆ విజయం రుచి కనుక నువ్వు తెలుసుకోగలిగితే ఖచ్చితంగా ఈ కష్టాలు పడడం, ఈ సమస్యలను ఎదుర్కోవటం, పాజిటివ్గా ఆలోచించడం, ఏ క్రిటిసిజాన్ని అయినా ఎదుర్కోగలిగినటువంటి స్థాయికి మనం వెళ్ళడం, ఎటువంటి పరిస్థితినైనా సమానంగా తీసుకోగలిగినటువంటి స్థాయికి మనం వెళ్ళడం అనేది అప్పుడు మనకు అలవాటు అవుతుంది. కాబట్టి ఇటువంటి యాటిట్యూడ్స్ని మనం అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా మనం విజేతలుగా నిలబడగలుగుతాం. ఇదేమీ అంత సులువైనటువంటి విషయం కాకపోయినప్పటికీ మనిషికి సాధ్యం కాదంటూ ఏదీ లేదు. మనకి ఆలోచన ధోరణి ఉండాలి. మనకున్నటువంటి కొన్ని కొన్ని చెడ్డ అలవాట్లను మనం విడిచిపెట్టగలగాలి. మనిషికి ఓపిక, సహనం అనేది ఉండగలిగితే ఖచ్చితంగా మనం విజేతలుగా ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనలో ఈ యాటిట్యూడ్ ఉందా లేదా, ఎదగాలనేటువంటి కసి ఉందా లేదా, సమస్యని సమస్య కింద కాకుండా ఛాలెంజ్గా తీసుకునేటువంటి యాటిట్యూడ్ మనలో ఉందా లేదా, దీన్ని కనుక మనం అర్థం చేసుకోగలిగితే, రిస్క్ చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు విజేతగా ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ వైఖరులు మీరు అందరూ కూడా అలవాటు చేసుకుంటారని కోరుకుంటూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.